హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ముఖ్యంగా PM Kisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి 21 విడత నిధులు అనేది జమ చేయడం జరిగింది. తాజాగా వచ్చి చాలామంది చెప్తున్నారు మాకు ఆ డబ్బులు అనేది జమ కాలేదు, అది అకౌంట్లో అనగా ఎలా చూసుకోవాలి, దీనికి సంబంధించి చాలామంది అయితే అడుగుతున్నారన్నమాట. సో కొంతమందికి అయితే డబ్బులు పడ్డాయి, కొంతమంది మెసేజ్లు వచ్చాయి, కొంతమంది ఆల్రెడీ తీసుకున్నామని అంటున్నారు. అయితే రాని వారి పరిస్థితి ఏంటి, ఇందుకు సంబంధించి మనం ఎలా పడ్డాయా లేదా ఎలా చెక్ చేసుకోవాలనే దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే వానాకాలం సీజన్ అనేది కంప్లీట్ కావడం జరిగింది. ఇప్పుడు యాసంగి సీజన్ సంబంధించి ఏదైతే రైతాంగం పూర్తిగా సన్నద్ధం కావడం జరిగింది. ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే వివిధ పంటలకు సంబంధించి పెట్టుబడి అవసరం అయితే చాలా పడిందనమాట. సో ఇప్పుడు మరి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా ఎన్ని ఎకరాల వరకు ప్రభుత్వం ఇవ్వనుంది, అదేవిధంగా గత మాదిరిగా ఈసారి ఎలాంటి కొత్త రూల్స్ ఏమైనా తీసుకొచ్చే అవకాశాలు అయితే ఉందా, దీంతో పాటు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి రైతు భరోసా పైసలు అనేది పెంపు ఉంటుందా ఉండదా, సో ఆ వివరాలు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. ప్రముఖ దినపత్రికలో రైతు భరోసా గురించి కూడా రావడం జరిగింది. ఆ వివరాలన్నీ తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామన్నమాట. సో ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియో కింద నల్ల కలర్ సబ్స్క్రైబ్ బటన్ అయితే ఉంటుంది, దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. Bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు అనమాట, వెంటనే లైక్ చేయండి. మిత్రులందరికీ కూడా వీడియోను షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇక వివరాలకైతే వెళ్ళిపోదాం అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి రైతు భరోసా అప్డేట్ చూసిన తర్వాత PM Kisan update అయితే చూద్దామండి. నోటిఫికేషన్ అయితే వచ్చింది, ఆ వివరాలు ఏంటైతే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఇక ముఖ్యంగా చూసుకున్నట్లయితే యాసంగి సీజన్ సంబంధించి అంటే మొదలైనా కూడా ప్రభుత్వం రైతు భరోసా కోసం మరి ఇంకా స్పష్టత ఇవ్వడం అయితే లేదని చెప్పేసి, ఏడాది వానాకాలం సీజన్లో అధిక వర్షాల వల్ల పంట దెబ్బతినడంతో సాగు కోసం రైతులు ఇక ఎక్కువగా అప్పులు చేసి రైతులు తిరిగి చెల్లించలేని పరిస్థితిలో ఉన్నారంటూ, దీంతో కొత్తగా అప్పులు పుట్టని దుస్థితి ఏర్పడిందంటూ, ఇక ముఖ్యంగా యాసంగి సీజన్ ప్రారంభమైన చేతిలో డబ్బు లేకపోవడంతో పెట్టుబడి సాయం కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 82 లక్షల మంది అయితే ఉన్నారు. అందులో వచ్చేసి గత ఏదైతే రూల్స్ ప్రకారం కొంతమంది పడవబడ్డ భూములు, పనికిరాని భూములు, ఇలా పెట్రోల్ బంకులు, రియల్ ఎస్టేట్ వెంచర్లు వీటిలో దాదాపు 10 నుంచి 12 లక్షల రైతులు అంటే ముఖ్యంగా తీసివేయడం జరిగింది. సో మిగతా వారికి అంటే ముఖ్యంగా చూసుకున్నట్లయితే 1 కోటి 47 ఏదైతే లక్షల ఎకరాలు అయితే ఉన్నాయో సో వారికి అయితే ముఖ్యంగా రైతు భరోసా పైసలు ఇవ్వాలని ప్రభుత్వం భావించింది. అందుకు అనుగుణంగానే మార్గదర్శకాలు గతంలో రిలీజ్ చేసి తర్వాత వానాకాలం సీజన్లో రిలీజ్ చేశారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఒక గుంట నుంచి దాదాపు 2 ఎకరాల వరకు చూసుకున్నట్లయితే దాదాపు ముఖ్యంగా చూసుకున్నట్లయితే 48 లక్షల వరకు అయితే ఉన్నట్లు అంచనా. సో ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఇందులో 2.5 ఎకరాల లోపు రైతులకు సంబంధించి దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 90% వీళ్ళే ఉన్నట్లయితే ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో ఇందులో ప్రధానంగా యాసంగి సీజన్ ప్రారంభమైన చేతిలో డబ్బు లేకపోవడంతో పెట్టుబడి సాయం కోసం ఆశగా ఎదురు చూస్తున్నారు రైతన్ను. సో ఇక్కడ ముఖ్యంగా జగిత్యాల జిల్లాకు సంబంధించి ఒక అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేశారు. జిల్లాలో 2,48,550 మంది రైతులు ఉన్నారు. ఇందులో 2.5 ఎకరాల్లో రైతులు దాదాపు 1,79,086 మంది అయితే ఉన్నారు. 2.5 ఎకరాల నుంచి 5 ఎకరాల వరకు ఉన్న వారి సంఖ్య 52,692 మంది. 5 ఎకరాల పైన ఉన్న రైతుల సంఖ్య వచ్చేసి సో 1,632, అంటే ఈ రకంగా అయితే ఉన్నాయన్నమాట తక్కువ మొత్తంలో. ఇక ముఖ్యంగా పెట్టుబడి ఖర్చుల కోసం ప్రైవేట్ వడ్డీ వ్యాపారులను ఆశ్రయించడం రైతులకు అండగా ప్రభుత్వం రైతు భరోసా పథకం అమలు చేస్తుంది. అయితే ఎకరాకు రెండు పంటలకు కలిపి 15,000 రూపాయలు ఇస్తామని చెప్పారు. ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం హామీ అయితే ఇవ్వడం జరిగిందనమాట. బడ్జెట్ సమస్యల కారణంగా ఇక ప్రభుత్వం ముఖ్యంగా 12,000 అంటే ఎకరానికి 12,000 రూపాయలు తగ్గించింది, అంటే ఇస్తున్నారనమాట. వానాకాలం సీజన్లో తొలుత ఎకరం లోపు, తర్వాత 2 ఎకరాలు, 3 ఎకరాలు, 4 ఎకరాలు, ఇలా 5 ఎకరాలు పరిమితి లేకుండా అందరికీ రైతు భరోసా అనేది అందించడం జరిగింది. ఇక పెట్టుబడి సాయం అందడంతో రైతులు వానాకాలం పంటను అధికంగా విస్తీర్ణంలో సాగైతే చేశారు. ఇప్పుడు అధిక వర్షాల్లో పంటలు దెబ్బతిన్నాయని చెప్పేసి రైతులు అయితే ఆవేదన చెందుతున్నారన్నమాట. సో ఇందుకు సంబంధించి ఎందుకంటే విత్తనాలకు సంబంధించి, అదేవిధంగా ముఖ్యంగా ఇక దున్నకాలకు సంబంధించి కావచ్చు, అవన్నిటికీ సంబంధించి పైసలు అనేది అవసరం అవుతుందని చెప్పేసి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. త్వరలోనే రైతులకు సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతు భరోసా ఏదైతే పంట పెట్టుబడి సాయం సంబంధించి అందరూ కూడా ఎదురు చూస్తున్నారు. ఈసారి తప్పనిసరిగా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున రెండు విడతలు వచ్చేసి 15,000 రూపాయలు అకౌంట్లో కూడా జమ చేయాలని చెప్పేసి ఎదురు చూస్తున్నారు రైతాంగం. అయితే ఇందుకు సంబంధించి యాసంగి సీజన్ ఇప్పటికే ముఖ్యంగా PM Kisan పైసలు అనేది రైతుల ఖాతాల్లో రావడంతో ఇక రైతు భరోసా ఏదైతే పథకం ఉందో ఈ పథకానికి సంబంధించి రైతాంగం ముఖ్యంగా మాకు డబ్బులు అనేది రిలీజ్ చేసే విధంగా ప్రభుత్వం ఎప్పుడు రిలీజ్ చేస్తుందని చెప్పి చాలామంది అయితే ఎదురు చూస్తున్నారు. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈసారి ఎంతమందికి ఇవ్వాలి, దీనితో పాటు ఎంత మొత్తంలో ఖర్చు అవుతుంది బడ్జెట్, ఇందుకు సంబంధించి విధి విధానాలు కూడా రూపొందిస్తున్నట్లు అప్డేట్ అయితే రావడం జరిగింది. త్వరలోనే ఇక రైతు భరోసా సంబంధించి పంట పెట్టుబడి సాయం కూడా అందించబోతున్నట్లు ఒక అప్డేట్స్ అయితే అందుతున్నాయి అన్నమాట. దీనిపైన ప్రభుత్వం నుంచి మరింత స్పష్టత అయితే కావాల్సి అయితే ఉంది. సో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇక PM Kisan Samman Nidhi Yojana పథకం ఏదైతే ఉందో ఇందుకు సంబంధించి చాలా మంది అయితే ఎదురు చూస్తారు. సో గతంలో దీపావళి తర్వాత అని చెప్పేసి తర్వాత ముఖ్యంగా బీహార్ ఎలక్షన్ల మధ్యలో డబ్బులు వేస్తారని చెప్పడం, తర్వాత ఇటీవల కాలంలో డబ్బులు రాలేదనమాట. అయితే కొంతమందికి మాత్రం రైతు భరోసా పైసలు అనేది రావడం జరిగింది. వచ్చిన వారే హ్యాపీ. ఇక రాని వారు మాత్రం తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే చాలా మంది అయితే ఉన్నారనమాట. ఎవరికి వస్తాయి ఎవరికి రావు అని చెప్పేసి చాలా మంది అయితే ఎదురు చూస్తారు. అయితే ఇక ముఖ్యంగా pmkisan.in వెబ్సైట్లోకి వెళ్ళి అందులో వచ్చేసి బెనిఫిషరీ స్టాటస్ పైన క్లిక్ చేసినట్లయితే మీ యొక్క అంటే ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్, తెలంగాణ అయితే తెలంగాణ, దాంతోపాటు మీ జిల్లా, మీ బ్లాక్, మీ గ్రామం అనేది సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అందులో బెనిఫిషియరీ లిస్ట్లో పేరుంటే తప్పనిసరిగా మీ అకౌంట్లో అయితే డబ్బులు అనేది పడుతుందన్నమాట. సో చాలామందికి అలా లిస్ట్లో పేరు ఉందన్నమాట. చాలామందికి అయితే డబ్బులు పడడం జరిగింది. కొంతమందికి మాత్రం పడలేదు అంటున్నారు. దీనికి ప్రధాన సమస్య ఏంటంటే లిస్ట్లో పేరున్నా కూడా బ్యాంక్ అకౌంట్ చెక్ చేసుకుంటున్నారు. కొంతమంది బ్యాంక్ అకౌంట్ కాకుండా పోస్ట్ ఆఫీసులో అయితే జమ కావడం అయితే జరుగుతుంది అనమాట డబ్బులు. సో ఇది అంటే ముఖ్యంగా ఇక ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏ రకంగా చెక్ చేసుకోవాలి ఏంటనే దానిపైన కూడా ఒక అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో అఫీషియల్గా వివరాలన్నీ కూడా వీడియోలో తెలుసుకుందామండి. సో ఇక్కడ మనకు మొబైల్ తీసుకోండి. అందులో వచ్చేసి pmkisan. అనే వెబ్సైట్ అయితే ఉందో దాన్ని టైప్ చేయండి. ఇక్కడ టైప్ చేసిన తర్వాత ఇక PM Kisan beneficiary status అయితే ఉంది కదా, ఇక్కడ వచ్చేసి గో టు PM Kisan అనే వెబ్సైట్ అయితే అఫీషియల్గా తీసుకెళ్తుంది పైన దానిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన వెంటనే ఇక్కడ వచ్చేసి మనకు చాలా ఆప్షన్స్ అయితే ఉంటాయన్నమాట. ఇందులో వచ్చేసి మనకు ఇప్పుడు ఎందుకంటే 21 ఇన్స్టాల్మెంట్ సంబంధించి ఇక్కడ ముఖ్యంగా నవంబర్ 19 తారీఖున రిలీజ్ చేసామని చెప్పేసి తమిళనాడులో ఈ రకంగా అయితే ఇవ్వడం జరిగింది. మనకు ఆల్రెడీ వచ్చాయి కాబట్టి. సో ఇప్పుడు ముఖ్యంగా చూసుకున్నట్లయితే మనకు కావాల్సింది ఏంటంటే PM Kisan పైసలు పడ్డాయా లేవా అనేది తెలుసుకోవడం కాబట్టి ఇందులో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇక్కడ ఏదైతే now your status పైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మనకు అడుగుతుంది అనమాట, రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది అడుగుతుంది. సో ఇక now registration number సంబంధించి మీరు ఇక్కడ ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ క్యాప్చా కోడ్ అయితే ఉంటుంది. ఆ క్యాప్చా కోడ్ ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. సో దాని తర్వాత మనకు స్టాటస్ అనేది చెక్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మీకు వచ్చిందా లేదా అని డబ్బులు అనేది కూడా తెలుసుకోవచ్చు అనమాట. సో ఈ రకంగా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇంకొక రకంగా కూడా ఇవ్వడం జరిగిందనమాట అది. సో ఇక్కడ వచ్చేసి మనకు ఆ మొబైల్లోనే ఇక్కడ బెనిఫిషరీ లిస్ట్ అనేది కనిపిస్తుంది. బెనిఫిషరీ లిస్ట్లో వచ్చేసి ఇది స్టేట్, అదేవిధంగా district, sub district, block, village వారిగా సెలెక్ట్ చేసి గెట్ రిపోర్ట్ పైన కొడితే అది పూర్తిగా డీటెయిల్స్ ఎన్ని ఉన్నాయి అనేది పూర్తిగా కనిపిస్తుంది అనమాట. సో వాళ్ళ లిస్ట్లో పేరున్నా కూడా తప్పనిసరిగా మీకు అయితే రావడం జరుగుతుందండి. ఇది ప్రస్తుతం కొన్ని లేటెస్ట్ తాజా సమాచారం అనమాట, ఎలా చెక్ చేసుకోవాలి దానిపైన. సో.